Hello everyone, welcome back to Trendy Haritha. నేను మీ హరిత. నేను ఇవాళ Saturday vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇలా మార్నింగ్ 4 కంతటికి లేచి పొంగలి చేశాను. కొర్రతో పొంగలి చేశాను అనమాట. ఈ కొర్రతో పొంగలి చాలా బాగుంటుందండి వేడివేడిగా తింటే. ఇవాళ అయితే పొంగలి అండ్ చట్నీ రెండైతే ప్రిపేర్ చేసి క్యారీ అయితే పెట్టించేసాను. నేను నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చీరలు చూడటానికి వెళ్తున్నానని. ఇవాళ అయితే షేర్ చేస్తాను. చీరలు అయితే చాలా బాగున్నాయండి. నేను అస్సలు తీసుకోకూడదు అని చెప్పి వెళ్ళానా, రెండైతే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను తీసుకున్నాను కదా, ఎందుకులే అనుకున్నాను. అయితే బాగా నచ్చి రెండైతే తీసుకున్నాను. నేను తీసుకున్నవి కూడా మీతో షేర్ చేస్తాను. ఇలా క్యారీ అయితే పెట్టించి హాఫ్ అన్ అవర్ పాటు అయితే నేను మళ్ళీ పడుకుండిపోతాను. ఎప్పుడో 10కి తింటారు కాబట్టి ఇలా ఒక పేపర్ అయితే క్యారీకి అయితే పెట్టిస్తాను. ఎందుకంటే ఆవిరి అంతా ఆ పేపర్ అయితే పీల్చుకుంటుంది అని చెప్పి, లేకపోతే అంతా కూడా ఇలా పొంగల్లో పడిపోతుంది, అంత నీరు నీరుగా అనిపిస్తుంది. చట్నీలో కూడా పోపు అస్సలు కదపలేదు నేను, ఎందుకంటే వాళ్ళు వేసుకునేటప్పుడు కలిపి వేసుకుంటారు కదా, అప్పుడు క్రంచీ క్రంచీగా పోపు దినుసులు అయితే ఉంటాయి కదా అని చెప్పేసి అలానే పెట్టించేసాను. అలా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు మళ్ళీ పడుకొని మిగతా పనులైతే స్టార్ట్ చేస్తాను. నాకు టిఫిన్ కూడా నేను మార్నింగే చేస్తానండి, ఎందుకంటే ఇడ్లీ దోశ అవనుకోండి మళ్ళీ నేనైతే వేసుకుంటూ ఉంటాను వేడివేడిగా. అట్లా ఇడ్లీ దోశ అలాంటివి చేసినప్పుడైతే మా వారికి తగ్గట్టుగా చేసి మళ్ళీ నేను తినేటప్పుడు వేడివేడిగా వేసుకొని తింటాను. ఈ korrapongali ఇవాళ టిఫిన్గా చేశాను కదా, దాంతో వచ్చిన చిక్కు ఏంటంటే చల్లారితే గట్టిగా అవుతుందండి. ఎప్పుడు ఈ టిఫిన్ చేయాలన్నా కూడా ఎంత హాట్ బాక్స్లో పెట్టించినా కూడా గట్టిగా అవుతుంది కదా. ఈ టిఫిన్ చేయాలంటే కూడా కొంచెం ఆలోచన అయితే చేస్తాను నేను. నాకు ఈ టిఫిన్ చేయాలంటే కూడా వాళ్ళు తినేసరికి 10 అవుతుంది కదా, గట్టిగా అవుతుంది అని చెప్పేసి కొంచెం బాధేస్తుంది అనమాట. పోనీ జొన్నగట్క చేద్దాము అంటే డైలీ నైట్కి నేను రొట్టెనే చేస్తాను. జొన్నగట్క అయితే కాస్త నీళ్ళు ఎక్కువ వేసి చేసినా కూడా గట్టిగా అవ్వదు, చాలా బాగుంటుంది. ఎంత మనము హాట్ బాక్స్లో పెట్టించినా కూడా ఆ టైంకి అంతటికి చల్లారిపోతుంది, గట్టిగా అవుతుంది కదా.
మీకు ఏదైనా టిప్ ఉంటే నాకు షేర్ చేయండి, ఇలా korrapongali గట్టిగా అవ్వకుండా ఏం చేయాలి అని చెప్పి. అయితే నాకు ఈ టిఫిన్ చేయడానికి బాధే, కానీ మా వారైతే ఒక్క వీక్లో చేయకపోయినా కూడా ఎందుకు చేయలేదు అని అడుగుతూ ఉంటారనమాట. అందుకని తప్పక తిప్పలై చేస్తాను ఇది టిఫిన్ అయితే. ఎప్పుడు తింటా ఉంటే అది చిన్నప్పటి నుంచి తిన్నా కూడా అలవాటైపోతుంది కదా, కానీ ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకోవాలి. దాదాపు 1 ఇయర్ అవుతుంది నేను అలవాటు చేసుకొని కూడా. కాకపోతే నాకు అంత ఇష్టం ఉండదన్నమాట. మా వారికి అయితే చాలా ఇష్టము, అడిగి మరీ చేయించుకుంటారు. అందుకని వీక్లో ఒక్కసారైనా కూడా దోశ ఇడ్లీ లాగా ఈ టిఫిన్ అయితే చేస్తాను. ఇవాళ అయితే బోలెడన్ని మందార పువ్వులు వచ్చాయండి. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పువ్వులతో బాగా దేవుణ్ణి డెకరేట్ చేసుకొని ఇవాళ అయితే పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ, ఎప్పుడు రానంత ఇదిగా చాలా బాగా వచ్చాయి పూలు అయితే. ఇలా త్రిమూర్తుల్లాగా 3 పూలు ఎంత బాగా వచ్చాయో కదా, చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకైతే. నేను చెట్టుకు ఒక్క పువ్వు కూడా ఉంచానండి, ఎందుకంటే ఇవి ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ముడుచుకొని పోతాయి కదా అని చెప్పి నేను అస్సలు ఒక్క పువ్వు కూడా ఉంచానన్నమాట. ఇవాళ పటాలకన్నీ సరిపోయేటట్టుగా వచ్చాయి. నేను నంద్యాలకు వెళ్ళే పని ఉంది, అది మళ్ళీ మీతో షేర్ చేస్తాను, ఎందుకు వెళ్తాను ఏంటి అని చెప్పి. ఇవాళ అయితే బుట్ట నిండా పువ్వులు అయితే కోసేసుకున్నాను. దేవుడి పటాలకు అన్నిటికీ కూడా వస్తాయన్నమాట. నేను ఆల్రెడీ మొన్న నంద్యాలలో తెచ్చుకున్నాను కొన్ని పువ్వులు అయితే 100 రూపీస్ వల్ల తెచ్చుకున్నాను. కాకపోతే డైలీ కూడా ఇలా మందార పువ్వులు అయితే వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి కదా అని ఇవే పెట్టేస్తూ ఉన్నాను. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇలా హాల్లో అయితే కృష్ణయ్యను వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా అందంగా ఉంటారు కదా. ఇలా మందార పువ్వులు కాసినప్పుడు 1-2 కాసాయి అనుకోండి, ఇలా హాల్లోనే పెట్టేస్తాను, చాలా అందంగా ఉంటుంది అని చెప్పేసి. ఇలా పూజ చేసేసి నేనైతే టిఫిన్ అయితే చేశాను. టిఫిన్ చేసేటప్పుడు korrapongali కదా, అది మళ్ళీ ఒకసారి వేడి పెట్టేసుకొని తింటానన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చీరలకు వెళ్ళానని చెప్పాను కదా, ఇలా అయితే చీరలు అయితే ఇవన్నీ కూడా తీసుకొచ్చింది తనైతే. చాలా బ్రైట్ కలర్స్ అన్నీ తీసుకొచ్చింది, చాలా బాగున్నాయి. నేనైతే 2 తీసుకున్నాను. ఏ శారీ తీసుకున్నాను అన్నది కూడా మీతో షేర్ చేస్తాను.
తను నేను వెళ్ళిన తర్వాత అన్నీ కూడా చూపిస్తుంది. మోడల్కి ఒకటైతే చూపిస్తుంది అనమాట. నేను అడిగితే అన్నీ చూపిస్తుంది. మోడల్కి ఒకటి ఉన్నా కూడా ఇవైతే 4 కలర్స్ వచ్చాయి అని చెప్పి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే ఎందుకులే ఎప్పుడు కట్టుకోను కదా నేను, తీసుకోవడం ఎందుకు, ఆల్రెడీ నేను తీసుకున్నాను కదా అని చెప్పేసి ఇదైతే నేనేం తీసుకోలేదు. ఆల్రెడీ నాకు ఈ కలర్ శారీ అయితే ఉంది. వీటిలోనే 4 కలర్స్ వచ్చాయని చెప్పి అవన్నీ కూడా చూపించింది. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, తీసుకోవాలనిపించింది. కానీ ఆల్రెడీ నాకున్న ఈ టైప్లో అని చెప్పి నేను అస్సలు తీసుకోలేదు. తను ఫస్ట్ టైం అయితే sarees తీసుకొచ్చింది. ఆల్రెడీ వచ్చిన వెంటనే నాకు చెప్పింది. అయితే ఏంటంటే నేను ఇల్లు క్లీన్ చేసుకుంటూ వెళ్ళలేదన్నమాట. 2 రోజులు ఆగి వెళ్ళాను. కొన్ని అయితే తీసుకొని వెళ్ళారు. నాకు ఫస్టే చెప్పింది, తీసుకొచ్చిన వెంటనే వచ్చేసాయి sarees చూసిపోదురా అని చెప్పి చెప్పిందనమాట. నేను అంతకుముందుకే తనకు చెప్పాను, నేను ఆల్రెడీ తీసుకున్నాను అని చెప్పి. సరేలే నీ ఇష్టం ఉంటే తీసుకుందు, లేకపోతే లే వచ్చి చూడనొకటి చూడు అని చెప్పింది. మళ్ళీ నన్ను మంచి మంచి sarees వాళ్ళకమ్మినావు వీళ్ళకమ్మినావు అని నన్ను మళ్ళీ గొడవ వేసుకుంటావు, మళ్ళీ వచ్చి రా చూసిపోదు అని చెప్పింది. ఇలా కూర్చొని మొత్తం అయితే తను చూపిస్తూ ఉంటే నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు దసరా పండగ వస్తుంది కదా, అందుకని తనైతే sarees అయితే తీసుకొచ్చింది. కలర్స్ అయితే చాలా బాగా తెచ్చింది. అయితే కొన్ని sarees మెత్త sarees కూడా తీసుకొచ్చింది. నేను ఒకటైతే మంచి శారీ తీసుకొని ఇంకొకటైతే మెత్తగా ఉండే శారీ అయితే తీసుకున్నాను. నేను ఏ శారీ తీసుకోవాలన్నా లేక ఏ డ్రెస్ తీసుకోవాలన్నా కూడా ఒకసారి ఐడియా నాకు ఎలా ఉంటుంది అని చెప్పేసి నేనే ఊహించుకుంటానన్నమాట. బాగుంటుంది అనుకుంటే తీసుకుంటాను. నేనైతే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు రాకపోతే అస్సలు తీసుకోనండి. నాకు ఇలా రెండు ఒకటే కలర్ వచ్చినా కూడా అస్సలు బాగుండదని చెప్పి నేను అస్సలు తీసుకోను. అదే తనని అడుగుతున్నాను, ఫస్ట్ టైం పెట్టింది కదా ఒక్కటన్నా తీసుకుంటాను, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటే చెప్పు అది తీసుకుంటాను అని చెప్పాను. అన్నీ కూడా సేమ్ కలరే వచ్చాయి. ఎందుకో నాకు అలా నచ్చదనమాట.
చీరలకు ఎక్కువ జిగ్గి లాంటిది ఉన్నా కూడా తీసుకోను నేను. ఇదైతే మెత్త శారీ అండి, చాలా బాగుండింది. ఇలాంటి టైప్లో నేను ఇంకొకటి తీసుకున్నాను. ఇలా మెరుపులు కానీ తణుకులు కానీ ఉంటే అసలు వాటి జోలికే వెళ్ళను, ఎంత మంచిగా ఉన్నా కూడా. లెనిన్ sarees అలా ఆల్రెడీ నాకు ఇది ఉంది కదా అని చెప్పేసి ఇదైతే నేను తీసుకోలేదు. తను తెచ్చిన sarees అన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇదైతే మెత్తని చీర, కిందిదైతే లెనిన్ చీర అనమాట. నేను పెద్దగా sarees కట్టుకోను కాబట్టి నాకు అంత ఇష్టం లేదు sarees అన్నా కూడా. ఇంట్లో ఏవైనా కావాలి కిచెన్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేటివి అయితే పర్చేస్ చేసుకుంటాను. అయితే ఈ మధ్య విశాల్ మార్ట్కి వెళ్ళినా కూడా కిచెన్ వేర్ సామాన్ల దగ్గరికి అయితే అస్సలు వెళ్ళడం లేదు. ఎందుకంటే మరీ ఎక్కువ సామాన్ అయిపోయాయి, వాటిని తుడిచి కడిగి ఇవన్నీ ఎందుకులే తిప్పలు, పోతే ఏదైనా యూనిక్గా ఉన్నది కనిపిస్తుంది అనమాట నా కళ్ళకు, అది తెచ్చుకోవాలనిపిస్తుంది. అందుకని అటు సైడే వెళ్ళకుంటున్నా ఈ మధ్య ఏవైనా క్లాత్లు అలాంటివి తీసుకొని వచ్చేస్తున్నాను. ఇదైతే మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, అక్కడక్కడ చెమ్కిల్ లాంటివి వచ్చాయండి. చాలా బాగుండింది. ఎక్కువ హెవీ లేకుండా డైలీ యూస్కైనా ఏదైనా ఫంక్షన్స్కైనా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. లెనిన్ శారీ ఆల్రెడీ ఇది ఉంది నాకు, ఇలాంటి మోడల్ అయినా ఇంకొకటి తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇదైతే తీసుకున్నాను అనమాట. ఫైనల్గా ఒకటి మెత్త శారీస్లో తీసుకున్నాను, బాగా సాఫ్ట్గా ఉండే శారీ అయితే ఒకటి తీసుకున్నాను. ఎలా ఉంది అంటే తనైతే అంత తీసి చూపిస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే అలా వచ్చింది, నాకు అలాంటి బ్లౌజెస్ లేవు అని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాను. మొత్తం తీసి ఏదైనా డ్యామేజ్ వచ్చిందా అని చెప్పేసి అంతా కూడా ఒకసారి చెక్ చేసింది. తను కూడా తెచ్చినప్పుడు మొత్తం చెక్ చేసి ఏం తీసుకురాలేదండి. అందుకని డ్యామేజ్ ఏమైనా ఉన్నాయా, మళ్ళీ వాళ్ళకు వెళ్ళినప్పుడు వెనక్కి ఇచ్చి రావచ్చు అని చెప్పి నాకైతే చూస్తుందన్నమాట. ఆ శారీ అయితే మ్యాక్సిమం ఏమీ డ్యామేజ్ రావండి, ఏదో వస్తే ఒకటి రెండు అలా వస్తాయన్నమాట. అది మళ్ళీ రిటర్న్ ఇచ్చి మళ్ళీ వేరేటివైనా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? నేను నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.